Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. ఇంతకుముందు కాలంలో ఒక వివాహం జరగాలంటే దానికి ఆ కుటుంబానికి అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూస్తే సరిపోతుంది, ఆ వ్యక్తిని అంచనా వేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండేది. కానీ అది ఈ కాలానికి సూటు కాదనేది అర్థమవుతుంది. అంటే వివాహ బంధము అనేది ఇద్దరి వ్యక్తులకు సంబంధించినటువంటిది కాదు, అది రెండు కుటుంబాలకు సంబంధించింది, కుటుంబ పరంపరలకు సంబంధించినటువంటి మహత్తరమైనటువంటిది అనేది మన సంస్కృతి. కానీ దాని రూపమే మార్చుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఏదేమైనప్పటికీ కూడా ఈ కాలంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు అనేది చూడడం వల్ల ఆ వ్యక్తిని అంచనా వేయడం చాలా కష్టతరం. అది అసాధ్యమైపోయింది, కష్టతరం కూడా కాదు, అసాధ్యంగా మారిపోయింది. జనరల్గా మనకి పాతకాలం నుంచి కూడా వివాహానికి ముందు ఒక తంతు ఉంది, అది పెళ్లి చూపులని తంతు. అంటే అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి రావడము, వీళ్ళు కొద్ది ఫార్మాలిటీస్ అన్నమాట, పేరు, చదువు, ఇలాంటి కొన్ని విషయాలు మాట్లాడుకోవడము, కుటుంబ విషయాలు మాట్లాడుకోవడము, ఇలాంటివి ఆ తంతులో జరిగేదనమాట. దానిలో అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటే అది ఒక చిన్న సరదా అంతవరకే. ఇది ఇంతకు ముందు కాలానికి సంబంధించింది. కానీ ఇప్పటి కాలానికి సంబంధించి నచ్చడము అనేది పక్కన పెడితే వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ ఆలోచన విధానము కరెక్ట్గా ఒకటిగా ఉన్నాయా లేదా అని తేల్చుకోవడానికే పెళ్లి చూపులు పెట్టుకోవాలి. కాబట్టి ఈ పెళ్లి చూపుల్లో అబ్బాయి అమ్మాయి మాట్లాడుకోవడము, వారి వారి విషయాలను నిర్మోహమాటంగా అడిగి తెలుసుకోవడము అత్యంత అవసరమైన పరిస్థితి ఏర్పడింది. అబ్బాయిలతో సమానంగా అమ్మాయిల్ని పెంచుతున్నారు, చదివిస్తున్నారు, ఉద్యోగాలు చేసుకుంటూ పరిపక్వత చెంది ఉన్న కాలంలో ఆశలను ఆశయాలను చెక్ పెట్టడం అనేది ఎవరు తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి పెళ్ళైన తర్వాత ఇద్దరూ కష్టపడ్డము, రెండు కుటుంబాలు కష్టపడ్డము, లేదా వాళ్లకు పుట్టిన పిల్లలు అన్యాయం అయిపోవడము, ఇవన్నీ సమస్యలుగా మారకుండా పెళ్లి చూపులు అనే తంతులోని అన్ని విషయాలు, వాళ్ళ ఒపీనియన్స్ కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ గోల్స్ కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళ టార్గెట్స్ కానీ, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు ఏ రకంగా ఉండాలని కోరుకుంటున్నారని కానీ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కానీ, ప్రతి విషయాన్ని కూలంకుషంగా మాట్లాడుకుంటే ఈ సమస్యలు ఉండవు. ఇంతకుముందు కాలంలో ఇవన్నీ పెళ్ళయిన తర్వాత మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ వ్యక్తికి కూడా ఒకరికి నచ్చిన ఆలోచన ఇంకొకరికి నచ్చటం లేదు.
ఎవరి ఆలోచనలు వాళ్లకున్నాయి, ఎవరి కెపాసిటీ వాళ్ళకుంది, ఎవరి క్యాపబిలిటీస్ వాళ్ళకున్నాయి. కాబట్టి పరస్పర గౌరవాలు, పరస్పర సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఆలోచనలని, వాళ్ళ అభిప్రాయాలను షేర్ చేసుకొని వాటికి స్టిక్ ఆన్ అయ్యి మనస్తత్వాలు ఇద్దరు కలిసి ఉండగలుగుతామనే ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే, అభిప్రాయాలు కలిస్తేనే మాత్రమే వివాహానికి ముందు ఫార్వర్డ్ అవ్వడం మంచిది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విషయాలు పెళ్లి చూపుల్లో ప్రతి వ్యక్తి నిర్మోహమాటంగా మాట్లాడి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు అవేంటో చూద్దాం. ఫస్ట్ కెరియర్, ఉద్యోగానికి సంబంధించి అయితే వాళ్ళ కెరీర్ ఏ రకంగా ఉండాలని కోరుకుంటున్నారు, వాళ్ళ గోల్స్ ఏంటి, ఈ విషయాల్ని ముందుగానే తెలుసుకోవడం మంచిది. కొన్ని ఫ్యామిలీస్లో చూస్తున్నాం, వాళ్ళు ముందు ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నారు, కానీ ఉద్యోగం చేయలేకపోతున్నారు అమ్మాయిలు. అలాంటి టైంలో వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్సెస్ రావడం మొదలవుతుంది. అసలు ఉద్యోగం విషయంలో కానీ వాళ్ళ కెరియర్కి సంబంధించి వారి వారి అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలి. ఒకరి కెరియర్ గోల్స్కి వేరొకరు ఎలా సపోర్ట్ చేయాలనుకుంటారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఒకవేళ అమ్మాయి కూడా ఉద్యోగస్తురాలు అయితే కనుక ఆ ఉద్యోగానికి ఇద్దరు వెళ్ళడం వల్ల గృహ బాధ్యతలను ఏ రకంగా వాళ్ళు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు అనే విషయాలు కూడా చర్చించుకోవాలి. ఇక కుటుంబ సంబంధాల విషయానికి వస్తే భర్తగా లేదా భార్యగా తమ తమ బాధ్యతలను ఏ విధంగా నిర్వర్తించాలనుకుంటున్నారు, వాళ్ళ పోర్షన్స్ ఏ రకంగా రోల్ ప్లే చేయాలనుకుంటున్నారనే విషయాలు ముందుగానే వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన, అమ్మాయి ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళినప్పుడు, అబ్బాయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వారి కుటుంబ సభ్యుల మధ్య ప్రవర్తన అమ్మాయికి ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారి కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల ప్రవర్తనలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరూ తెలుసుకొని ఉండాలి. ఇక ఆర్థిక విషయానికి వస్తే వాళ్ళ సేవింగ్స్కి సంబంధించి లేదంటే వాళ్ళ ఖర్చులకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాలు ఏ రకంగా ఉంటాయి, అంటే సేవింగ్స్ ఎలా చేయాలనుకుంటున్నారు లేదా ఖర్చులు ఎలా పెట్టాలనుకుంటున్నారు అనేది. కొంతమంది ఎక్కువగా సేవింగ్స్ అని ఎక్కువగా ఫాలో అవుతుంటారు, కానీ ఒక పైసా తీసి ఖర్చు పెట్టడానికి ఇబ్బంది పడుతుంటారు. కొన్ని సందర్భాల్లో అమ్మాయి ఆ రకంగా కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి అసలు సేవింగ్స్ ఎలా చేయాలనుకుంటున్నాడు, ఖర్చులు ఎలా పెట్టాలనుకుంటున్నాడు అనే అభిప్రాయం కూడా తెలుసుకొని ఉండాలి. అప్పులు ఏమన్నా ఉన్నాయా, ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఏ రకంగా ఉన్నాయి ఇద్దరికి. ఇప్పుడు అమ్మాయి కూడా ఉద్యోగం చేసే వ్యక్తి అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా కొన్ని అప్పులు కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ వాళ్ళకు ఉంటాయి, అబ్బాయి వాళ్ళకి ఉంటాయి. కాబట్టి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ అప్పులు ఏమైనా ఉన్నాయా, వాళ్ళకి ఇంకేమైనా ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయా అనేది ముందుగానే తెలుసుకుని ఉండాలి. ఈ కాలంలో అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఖచ్చితంగా బాధ్యతలు నిర్వర్తించాలి అనేది మన చట్టాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఆ చట్ట ప్రకారంగా ఎవరిని ఎవరు కించపరచుకోకూడదు. కాబట్టి ఎవరి మనీ పైన, ఎవరి జీతాలపైన ఎవరు ఆంక్షలు విధించకూడదు అనేది కూడా ముందుగానే చర్చించుకోవాలి. ఇద్దరు ఉద్యోగస్తులైతే కుటుంబ అవసరాల కోసం ఇద్దరు ఎంతెంత పోర్షను కుటుంబ అవసరాల కోసం పెడతారు అనే విషయం కూడా, పెట్టాలి అనుకుంటున్నారు అనే విషయం కూడా తెలుసుకుని ఉండాలి. ఇద్దరి వ్యక్తిగత అభిరుచులు ఏంటి, వాళ్ళు వేటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి, ఎలాంటి గోల్స్ ఉన్నాయి, వేటి మీద శ్రద్ధ ఎక్కువగా ఉంది, వాళ్ళ పిల్లల విషయంలో, రేపు పుట్టబోయే పిల్లల విషయంలో వాళ్ళ అభిప్రాయం ఏంటి, ఇలాంటి విషయాలు కూడా చర్చించుకోవాలి. వీటిని మొహమాట పడే విషయాలు కాదు కాబట్టి ప్రతి విషయాన్ని చర్చించాలి. పెళ్లి తర్వాత ఎలాంటి జీవన శైలిని ఇష్టపడుతున్నారు, లేదు అది జాయింట్ ఫ్యామిలీగానా, న్యూక్లియర్ ఫ్యామిలీగానా, ఎలాంటి ఫ్యామిలీలో ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు అన్న విషయం కూడా తెలుసుకోవాలి. వారి వారి ఆరోగ్య పరిస్థితులను గురించి కూడా చర్చించాలి. అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఏదైనా ఒత్తిళ్ళు వచ్చాయనుకోండి, ఏదైనా సమస్యలు వచ్చాయి, ఆ సమస్యల టైంలో వాళ్ళు ఆ ఒత్తిడిని ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు అనే విషయము వాళ్ళ ప్రవర్తనని బట్టి, వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఉంటుంది. కాబట్టి అవి ముందుగానే కొంతవరకు తెలుసుకుని ఉండగలిగితే మంచిది. ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లయితే, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఇతరత్ర ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్టే అవి క్లియర్గా ముందే చెప్పుకోవాలి. వాటి గురించి మనం ముందుగా చెప్పడం వల్ల వచ్చే నష్టం కన్నా తర్వాత స్టేజ్లో వాటిని చెప్పడం వల్ల వచ్చే నష్టం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముందుగానే వాటి గురించి రివీల్ చేయడం మంచిది. కొన్ని కుటుంబాల్లో అతి సాంప్రదాయాలు, అతి ఆచారాలు, అతి మూఢనమ్మకాలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. అలాంటి కుటుంబాల్లో పెరిగిన వ్యక్తులు కూడా అలాంటి అలవాట్లతోటే ఉంటారు. కొంతమంది కొన్ని ఫ్యామిలీస్ చూస్తే అవి సోషల్గా పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ రెండు మ్యాచ్ కావు. అలాంటప్పుడు ఆ విషయాలు కూడా తెలుసుకొని ఉండాలి. అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఇష్టపడవచ్చు, ఇష్టపడకపోవచ్చు. కాబట్టి అది ముందే మీరు నిర్ణయించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత స్వేచ్ఛకు ఎంత అవకాశాలు ఇస్తారు, పరస్పర గౌరవం ఎంత ఇస్తారు, పరస్పర గౌరవంతో ఉండే వ్యక్తులా లేదా గౌరవాన్ని మాత్రమే ఆశించే వ్యక్తులా, ఇవన్నీ కూడా మీరు ముందే తెలుసుకుని ఉండాలి. సొంత ఆలోచనలు కానీ డెసిషన్ మేకింగ్ కెపాసిటీ కానీ ఉన్న వ్యక్తులా కాదా అనేది కూడా ఆలోచించుకోవాలి, చర్చించుకోవాలి. ఎందుకంటే కొంతమందికి తమకంటూ ఆలోచనలు ఉండవు. తమ కెరియర్కి సంబంధించి కానీ, తాము చేసుకునే వ్యక్తికి సంబంధించి కానీ, తమ పిల్లలకు సంబంధించి కానీ, తాముకు సంబంధించిన ఏ విషయాల్లో కూడా ఒక క్లారిటీ అనేది ఉండదు. ఎప్పుడూ పక్కవారి మీద డిపెండ్ అవుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు డెసిషన్ మేకింగ్ కెపాసిటీ అనేది వాళ్ళకు ఉండదు.
అలాంటి వ్యక్తిని నమ్ముకొని వెళ్ళిన ఏ వ్యక్తికైనా కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వ్యూయర్స్, వివాహము అనేది కుటుంబ పెద్దల నిర్ణయం కాదు, ఇద్దరి వ్యక్తులను ప్రభావితం చేసేటువంటి నిర్ణయం. కాబట్టి ఇద్దరూ ఓపెన్గా, హుందాగా, పరస్పర గౌరవంతో మాట్లాడుకొని చర్చించుకొని నిర్ణయాలను తీసుకోవడం చాలా మంచిది.
ఈరోజు మంచి మాట: చేసే ప్రతి పాపం అప్పులాంటిదే, వడ్డీతో సహా ఎప్పటికైనా తీర్చాల్సిందే.
సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.